అందరికీ నమస్కారం అండి. మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంగ్ అంగన్వాడీ కేంద్రాలనే మనోవికాస కేంద్రాలుగా మలిచిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన మాట ఇచ్చిన ప్రకారం మౌలిక సదుపాయాలు, మరి జీతాలు నాలుగు వేల రెండు వందలు, రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల రెండు వందలు ఉన్న జీతాన్ని పదివేల ఐదు వందలకు పె తెలంగాణ ప్రభుత్వంతో పాటు సమానంగా పంచిన ఘనత తెలుగుదేశం పార్టీ. అలాగే మరి పిల్లలకి మంచి ఆహారం ఇవ్వటం కానీ, గర్భిణీ స్త్రీలకి మంచి పోషకాహారం ఇవ్వటం కూడా జరిగింది. ఈ చంద్రబాబు గారి హయాంలో నల్ పద్దెనిమిది వేల మూడు మూడు పద్దెనిమిది వేల మూడు ఒక్క మూడు వందల ఒకటి అంగన్వాడీ కేంద్రాలను నెలకొల్పి యాభై ఎనిమిది వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా నలభై లక్షల మందికి లబ్ధి చేకూరింది. ఈ జగన్ రెడ్డి గారికి, జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన మౌలిక సదుపాయాలు కానీ, మంచినీటి సౌకర్యం కానీ కల్పించలేకపోయారు. పిల్లలు, టీచర్లు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మరి ప్రైవేటు ప్రైవేటు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు కొనుక్కొచ్చి పిల్లలకు అందించేవాళ్ళు. వాళ్ళు బయటికి వెళ్ళాలంటే, మరుగుదొడ్లకు వెళ్ళాలంటే బయటికి వెళ్ళేవాళ్ళు. మరి అంగ అంగన్వాడీ కేంద్రాలని పెంచుతానని చెప్పి, పద్దెనిమిది వేలు అంగన్వాడీ కేంద్రాలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పిన ఇది జగన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే వాళ్ళ జీతాలు జీతాలు తెలంగాణ ప్రభుత్వంతో పాటు పెంచుతాను అని చెప్పి ఎలక్షన్ల ముందు మాట ఇచ్చి ఒక వెయ్యి రూపాయలు పెంచి వెయ్యి రూపాయలు పెంచి పెంచాను అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఇవ్వలేదు జీతాలు. అలాగే మరి చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి జగన్ రెడ్డి హయాంలో లేదన్నమాట. ఆయన టైంలో ఒక అంగన్వాడీ టీచర్ని ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపించారు. ఒక టీచరు the ఉద్యోగం తీసేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని చెప్పి బలవంత టీచర్ రాజీనామా చేయమంటే ఆవిడ ఆత్మహత్య చేసుకుంది. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి, మళ్ళీ ఎన్నో జరిగాయి.